ఒక్కో మద్యం షాపు ఒక్కో రేటు, ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల నుంచి రెండు పాయింట్ యాభై లక్షల దాకా వసూలు. మద్యం కొత్త మద్యం షాపుల లైసెన్సుల పేరిట అడ్డగోలు వసూళ్లు అరవై కోట్ల పైనే. జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్లోని పెద్ద బాసుల వరకు మామూళ్ల పంపకాలు. కొందరు వ్యాపారుల ఫిర్యాదుతో ఏసీబీ ఆరా. ఎవడు ఏసీబీ తీస్తే ఏమంటుంది, వాడు ఏసీబీ అధికారి ఎవడన్నా మంచిగా పనిచేస్తే వాడిని ట్రాన్స్ఫర్ చేస్తారు. అది అధికార పార్టీ, టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ ఎవడైనా కానీ వాళ్ళకి అనుకూలంగా పనిచేసిన రోజు వాడు ఉంటాడు. వాడు ఎస్ఐ కానీ ఎవడు కానీ అనుకూలంగా పనిచేయకుండా ప్రజా అభిష్టం మేరకు భారత రాజ్యాంగం ప్రకారం నేను పనిచేస్తా అంటే వాడు నెక్స్ట్ డే ఉన్నాడు, పోతాడు, పత్తలకి ట్రాన్స్ఫర్ అయిపోతాడు. రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన వేళ ఎక్సైజ్ శాఖలో అవినీతి ఏరులై పారుతుందా? డిసెంబర్ ఒకటో తేదీ నుంచి కొత్తగా ప్రారంభమైన రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలకు లైసెన్సుల మంజూరు చేసే ప్రక్రియను అడ్డం పెట్టుకుని కొందరు అధికారులు కాసుల వేటలో పడ్డారా? డిమాండ్ను బట్టి షాపుకు రేటు, అధికారికి వాటా అన్నట్లుగా వ్యవహారం సాగుతుందా? నిబంధనల పేరుతో భయపెట్టి ఒక్కో దుకాణం నుంచి లక్షలు గుంజుతున్నారా అంటే అవుననే అంటున్నారు కొత్తగా షాపులు దక్కించుకున్నవారు. రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలు ఉండగా గత ఏడాది డిసెంబర్ ఒకటి తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. నవంబర్లో లాటరీ పద్ధతిలో దుకాణాల కేటాయింపు ప్రక్రియ పూర్తి కాగా షాపుల ప్రారంభానికి ముందు ప్రొవిజనల్ లైసెన్సులు జారీ చేశారు. ఆయా షాపులన్నీ నిబంధనల మేరకు ఉన్నాయంటూ స్థానిక అధికారులు నివేదిక ఇస్తేనే ఎక్సైజ్ సూపరింటెండెంట్లు పూర్తి స్థాయి లైసెన్సులు మంజూరు చేస్తారు. దీన్ని ఆసరాగా చేసుకుని రాష్ట్రంలో దాదాపు అరవై కోట్ల మేర వసూలు పర్వానికి తెరలేపినట్లు తెలుస్తుంది. తెరలేపడానికి ఎవరు లేపుతారు తెర? ఎవరైతే శాఖ ఉంటుందో ఆయన తెరలేపాలి, లేదంటే శాఖకు సంబంధించిన అనుచరులు తెరలేపాలి, వాళ్ళ బంధుగణం తెరలేపాలి, లేదంటే కొత్తవాడు వచ్చి తెరలేస్తాడు వేరే శాఖలకు వచ్చి. ఒక్కో షాపు లైసెన్స్ ఇవ్వడానికి బహిరంగంగానే లక్షల్లో డిమాండ్ చేస్తున్న తీరు విస్మయాన్ని గురిచేస్తుంది. అమ్మకాలు ఎక్కువగా ఉండే హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఒక్కో షాపు నుంచి రెండున్నర లక్షలు డిమాండ్ చేస్తుండగా ఇతర జిల్లాల్లో లక్ష డెబ్బై ఐదు వేల దాకా వసూలు చేస్తున్నారు. గతంలో గతం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదులో లక్ష నుంచి లక్ష ముప్పై రూపాయలు లక్ష ముప్పై వేల రూపాయలు తీసుకున్న ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పుడు ఏకంగా లక్ష డెబ్బై ఐదు నుంచి రెండున్నర లక్షల వరకు పెంచేశారని మద్యం వ్యాపారులు వాపోతున్నారు. ఇన్స్పెక్టర్ల నుంచి మొదలై ఈఎస్ఐ, ఏసీ, డీసీల నుంచి రాష్ట్ర స్థాయి అధికారుల వరకు ఈ గొలుసు విస్తరించిందనే ఆరోపణలు ఉన్నాయి. వసూలైన మొత్తంలో దాదాపు నలభై శాతం నేరుగా హైదరాబాద్లోని బాసులకు చేరుతుందని సమాచారం. ఏ బాసులకు చేరుతుంది? బాస్ అంటే ఎవరు మరి? రాష్ట్రానికి ముఖ్యమంత్రి బాసు Revanth Reddy, మరి ఆ శాఖకు బాసు పొంగు ఆ శాఖకు బాసు జూపల్లి కృష్ణారావు. చెప్పాలి మరి బాస్ అంటే ఇంకా మీకు తప్ప ఎవరు వేరే శాఖలకు గెట్ అవుతుంది చెప్పండి? వేరే శాఖ వాడు వచ్చి మీ శాఖలో వాడు పెడతాడు చేతి. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో భారీగా హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో ఒక్కో లైసెన్స్ కు రెండున్నర లక్షల రూపాయలకు పైగా వసూలు చేసినట్లు ఆధారాలు బయటకు వచ్చాయి. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి గచ్చిబౌలి బెల్టులో ఒక ఇన్స్పెక్టర్ బాధితుతో మాట్లాడుతూ పైన కమిషనరేట్ స్థాయి వరకు వాటాలు వెళ్ళాలి, రెండున్నరకు తక్కువైతే ఫైలు ముందు కదలదని బెదిరిస్తున్న ఆడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వికారాబాద్ జిల్లాలో ఒక ఎక్సైజ్ అధికారి ఇంతకంటే ఎక్కువైతే ఇంతకంటే తక్కువైతే కుదరదని తెగేసి చెప్పారు. నిర్మల్లో ఓ మద్యం దుకాణం ముప్పై పడకల ఆసుపత్రికి అతి సమీపంలో ఉందని స్థానికులు ఫిర్యాదు చేయడంతో తొలుత అనుమతి ఇవ్వబోమని చెప్పిన ఎక్సైజ్ శాఖ అధికారుల తర్వాత భారీగా డబ్బులు తీసుకుని అనుమతి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆదిలాబాద్ జిల్లా బోతులో ఒక దుకాణాన్ని అదే మండలంలోని పొచ్చర కోరస క్రాస్ రోడ్డుకు మార్చుకోవడానికి భారీగా డబ్బులు డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. నల్గొండ, ఖమ్మం జిల్లాల సరిహద్దుల్లో మద్యం షాపులకు భారీ డిమాండ్ ఉంది. బార్డర్ ఏరియా అంటే రిస్క్ ఎక్కువ, అందుకే రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్ అని అక్కడి అధికారులు తేల్చి చెప్పారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో హైవేపై ఉన్న దుకాణాల నుంచి ఒక ఏఎస్ తన ప్రైవేటు డ్రైవర్ ద్వారా డబ్బు వసూలు చేయిస్తున్నారు. మామూలు ఇస్తేనే ఎన్ఓసి వస్తుందని చెప్పిన మాటలు ఫోన్లో రికార్డ్ అయ్యాయి. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక రాష్ట్రాలకు సరిహద్దు ఉమ్మడి జిల్లాలైన ఆదిలాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్ హైవే హైవే బెల్టులో ఒక్కో షాపు నుంచి రెండు లక్షలకు పైగా వసూలు చేసినట్లు చెప్తున్నారు. కరీంనగర్, వరంగల్లో ఫీల్డ్ వెరిఫికేషన్ పేరుతో లక్షల్లో వసూళ్లకు పాల్పడ్డారనే విమర్శలున్నాయి. ఒక సెక్షన్ క్లర్క్ దుకాణదారుడి మధ్య జరిగిన సంభాషణలో జిల్లా బాస్ దగ్గరికి రేపు ఫైల్ వెళ్తుంది, ఈలోపు సెటిల్ చేసుకోండి అని చెప్పడం గమనార్హం. వరంగల్ సమీప ప్రాంతానికి ఓ మద్యం వ్యాపారి సదరు అధికారి కారులోని నగదు అందజేస్తున్న వీడియో ఒకటి వైరల్ గా మారింది. నేను అన్ని నిబంధనల ప్రకారమే దరఖాస్తు చేసుకున్నాను, కానీ స్థానిక ఎక్సైజ్ అధికారి నా షాపు దగ్గర స్కూల్ ఉందని తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. రెండు లక్షలు ఇస్తామంటేనే ఆ రిపోర్ట్ మారుస్తానని, లేదంటే లైసెన్స్ రాదని మొహం మీదే చెప్పారు. ఆడియో రికార్డ్ చేశాను, డబ్బులు ఇచ్చాకే లైసెన్స్ ఇచ్చారు అని రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు ఇవ్వకుంటే రాబోయే రెండేళ్లలో ఏ సమస్యలు సృష్టిస్తారన్న ఆందోళనతో భారమైన ఇచ్చుకుంటూ వస్తున్నామని ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ వైన్ షాప్ యజమాని వాపోతున్నారు. ఇక ఏసీబీకి అందిన కీలక సమాచారాలు, ఆధారాలు. ఎక్సైజ్ శాఖలో జరుగుతున్న వసూళ్ల పర్వం వివరాలు అవినీతి నిరోధక శాఖకు అందినట్లు తెలిసింది. అధికారుల బెదిరింపులు భరించలేక కొందరు బాధితులు తమ వద్ద ఉన్న సాక్ష్యాధారాలతో ఏసీబీని ఆశ్రయించినట్లు సమాచారం. లక్షల్లో నగదు తీసుకున్న వీడియోలు, ఉన్నతాధికారుల పేర్లు చెప్పి బేరసారాలు సాగించిన ఆడియో క్లిప్పింగ్లు దర్యాప్తులో కీలకం కానున్నాయి. మాకు అందిన ఫిర్యాదుల మేరకు స్థానిక ప్రాథమిక ఆధారాలను పరిశీలిస్తున్నాం. అవినీతికి పాల్పడిన వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఏసీబీ అధికారి ఒకరు చెప్పారు. వాడు మీకంటే ఉన్నతాధికారి అయితే, ఆయన ఓ మంత్రి అయితే, ఆయన ఓ ఎమ్మెల్యే అయితే, ఆయన ఓ ఎమ్మెల్సీ అయితే ఆయన మీద ఏం చర్యలు తీసుకుంటారు సార్? పాపం మీకు అవకాశం ఉండదు, మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారు అంతే. ఇది మన Telangana రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజ రాష్ట్ర రాజకీయాలు.